శ్రీ భద్రకాళి దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా అమ్మవారు లలిత మహాత్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిస్తున్నారని ఆలయ అసిస్టెంట్ కమిషనర్ సునీత తెలిపారు. భక్తులు కొంగు బంగారంగా విరజిల్లుతున్న warangal నగరంలోని శ్రీ భద్రకాళి దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు 5వ రోజు చేరుకున్నాయి. 5వ రోజు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. లలిత మహాత్రిపుర సుందరిగా ఉన్న అమ్మవారి దర్శించుకుంటే ఏ బాధలు ఉండవని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఆలయ అసిస్టెంట్ కమిషనర్ సునీత తెలిపారు.
అటెండ్ పెట్టండి.
అమ్మా మీరు
నా గీతల్ని నేను పెట్టే వరకు
అన్న సురేష్ అన్న, సదన్న అన్నగారు, సదన్న సురేష్ గారు,
నేను తీసుకోను, అక్కడ ఇచ్చేయండి.
అన్న ఒక పెద్దదండి తీసుకోవా?
విద్యావతి భవ, ప్రజ్ఞావతి భవ.
జై బోలో భద్రకాళి మాతాకి, జై బోలో భద్రకాళి మాతాకి, జై బోలో భద్రకాళి మాతాకి, జై జై.